పాతపట్నం నియోజకవర్గం విషయానికొస్తే ప్రస్తుతం వైసీపీ నుంచి గెలిచిన రెడ్డి శాంతి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె పదిహేను వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కలమట వెంకటరమణమూర్తిపై విజయం సాధించారు. కాపు సామాజిక వర్గం ఇక్కడ అధికంగా ఉంది. ఈసారి కూడా టీడీపీ నుంచి కలమట వెంకటరమణ పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి తీవ్ర పోటీ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతిని తొలగిస్తారనే ప్రచారం జరుగుతోంది. మామిడి శ్రీకాంత్, తులసి వరప్రసాద్ కూడా వైసీపీ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే వైఫల్యం పాతపట్నంలో అధికార పార్టీకి వ్యతిరేకంగా మారాయి. వర్గపోరు ఇక్కడ టీడీపీకి తలనొప్పులు తెచ్చిపెడుతోంది. కాపు ఓట్లు ఎక్కువగా ఉండడంతో జనసేన ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఇక్కడ టీడీపీ, వైసీపీ రెండు పార్టీల్లోనూ వర్గపోరు ఎక్కువగా ఉంది. టీడీపీ బలమైన అభ్యర్థిని దించాలి లేదా గ్రూప్ రాజకీయాలను అడ్డుకుంటే గెలుపు గ్యారంటీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.